హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే మధ్యాహ్నం భోజనానికి వెళ్ళే టైంలో వచ్చింది. ఓ రెండు తోరలు ఉన్నాయి, ఒక పెద్ద తోర, దాంట్లో హాఫ్ ముక్క ఉంది, తీసుకొచ్చి దింపాలని చెప్పారు. అయితే మా ఊరికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది, అది తీసుకొచ్చి కొండూరు రూట్లో దింపాలని చెప్పారు. పెద్దదైతే తోర మామూలుగా లోడింగ్ అయితే చైన్ బ్లాక్ మీద ఎత్తేసారు. రెండో తోర కూడా చేతులతో ఎత్తేసారు మామూలుగా. మరి దిగుమతి పాయింట్ కాడ ఏముంది బాబు, దిగుమతి ఎరడ మరి ఎట దింపుతారు, మనుషులు ఉన్నారా అంటే లేదు, మన అక్కడ దిగుమతి పాయింట్ దగ్గర జేసీబీ ఉందన్నారు. తీరా తీరా దిగుమతి పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే జేసీబీ ఉంది కానీ జేసీబీ ఆపరేటర్ లేడు. నేను వచ్చే టయానికి బయటికి వెళ్ళాడంట, గంట సేపటికి వచ్చాడు. సరే గంట సేపటికి వచ్చిన తర్వాత సరే దీంతో జేసీబీతో రెండు దిగుమతి చేసిన తర్వాత మరి ఇంకొక రెండు రెండు ఉన్నాయండి తీసుకొస్తారా అని చెప్పారు. సరే అవి ఎక్కడ ఉన్నాయంటే రాణి కళ్యాణ మండపం దగ్గర ఉన్నారు, అవి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. సరే వేసుకొస్తానండి, మరి అక్కడ మనుషులు ఉన్నారంటే లేదమ్మా నీ వెనకమాలే వస్తుంది జేసీబీ, దీంతో పాటు వెళ్ళి నువ్వు అవి వేసుకొని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దింపేయడం అని చెప్పారు. సరే అని సరే నా వెనకమాలే వచ్చింది జేసీబీ. జేసీబీతో ఇక్కడ ఉన్న రెండు తోరలు కూడా లోడ్ చేసాం. అయ్యి ఎనిమిది అడుగులు అడుగున్నర బారు, అవి కూడా జేసీబీతో రెండు తోరలు లోడ్ చేసాం. దిగుమతి పాయింట్కి అయితే వచ్చాం, మళ్ళీ దింపేసాం. ఈ కిరాయి వచ్చి మనకి బాగా లేట్ అయింది. మామూలుగా అయితే నేను ఫస్ట్ కిరాయి అయితే ఐదు వందలు ఇమ్మన్నాను, త్వరగా అయిపోద్దని బాగా లేట్ అయింది. ఈ రెండు ట్రిప్పులకు కలిపి పదకొండు వందల రూపాయలు ఇచ్చారు. Bye friends.